మా అమ్మ చెప్పిన విధంగా బెండకాయ కర్రీ చేశాను. టేస్ట్ చాలా బాగుందని లాస్ట్ షార్ట్లో చెప్పాను కదా, రెసిపీ అయితే షేర్ చేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మీకు కూడా నచ్చుతుంది.
ఫస్ట్
ఫస్ట్ అయితే సన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఆయిల్లో బంకబోయేంత వరకు అయితే లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. దీనికోసం అయితే ఒక మసాలా రెడీ చేసుకోవాలి.
ఫస్ట్
ఫస్ట్ అయితే ఒక 10 మెంతి గింజల్ని లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేయించుకున్న శనగ్గింజలు, టమోటా, తెల్లగడ్డ ముక్కలు, వేయించుకున్న మెంతి గింజలతో పాటు ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్ కొంచెం నీళ్ళుగా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని సాసవులు, కరివేపాకు, ఆనియన్ ఎర్రబడేంత వరకు ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాను వేసుకొని ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పులుపుకు తగ్గట్టుగా పులుపు నీళ్ళతో పాటు వాటర్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకొని లైట్గా బురుగు వచ్చేంత వరకు అయితే ఉడికిచ్చేసుకోవాలి.
తర్వాత.
తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసేసుకొని కూర చిక్కబడి బెండకాయ ముక్క మెత్తబడేంత వరకు అయితే ఉడికిచ్చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సబ్స్క్రైబ్.